కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూరు మండలం వేంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కోలాంగూడలో దట్టమైన అటవీ ప్రాంతంలో నివసిస్తున్న ఆదిమ జాతి గిరిజనుల ఆవాసాన్ని భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి సందర్శించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదిమ తెగకు చెందిన కోలాంగూడ గ్రామస్తులకు అన్ని సౌకర్యాలతో కూడిన గ్రామాన్ని నిర్మిస్తామని, ఇదివరకే ఈ గ్రామానికి నెల రోజుల క్రితం విద్యుత్ సౌకర్యం కల్పించడం జరిగిందని, గ్రామానికి రోడ్డు సౌకర్యం మరియు గ్రామంలో నివసిస్తున్న గిరిజనులకు ప్రభుత్వ ఇండ్లు మంజూరు చేయించి వారి జీవనోపాధికి సహకరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంగ సత్యనారాయణ, గొల్లెన మనోహర్, మడావి భీమరావు, జాడి దీపక్, కుమారస్వామి, పంబాల రాజు, అంగాల సన్ని, సాయి తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఇల్లు వేసుకున్నారు కదా.
ఇది పట్టా భూమి. ఇది వీళ్ళు వస్తే ఎక్కడికి వస్తారు?
లోపల ఇంకో
ఈ 10, ఈ 11
11, 12 ఇల్లు ఉన్న
అక్కడ మిగతా అన్నీ అటు ఉన్నాయి.
మనం స్ట్రైట్ చేయాలి. ఈ కరెంట్ మొన్న వచ్చింది. మీరే కాల్ చేసి
ఎంబడే
ఆ జంపర్ కలిపేది ఉంటే కాలువలు కప్పాలి, అది ఇది అంటే చెప్పారు కదా.
పొలం కూడా అన్నీ ఒక తీరే ఉంటాయి. ఇట్లా ఇట్లా రౌండ్.
వీళ్ళంతా ఒకటే బ్యాచ్.
ఇదా భీమరావు ఇల్లు?
ఇది సార్.
ఇది ఎవరిది? అవునా?
నాయకత్వం.
అక్కడని గుడిసెలు.
ఇదవేనా?
అక్కడనే ఉంటారు అట్లా.
అంతా అయితే అన్నారు. నేను వీడికి వచ్చి అడిగిన ఇల్లు మేము ఆడికి వస్తే మా భూములు పోతాయేమో అని వీళ్ళ భయం.
అంటే దూరం అయిపోతుంది.
డిస్టెన్స్ అయితే.